జిల్లా కలెక్టర్ గారు,
చూస్తూ ఉన్నాం. నాయక్ అక్కడ ప్రదర్శనలో ఉంచారు.
పార్వతీపురం ఎమ్మెల్యే గారు, ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, ఇతర అధికారులు, నాయకులు అంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
రోకళ్ళు,
అల్లూరి సీతారామరాజు గారు ఈ నివాళులు అర్పిస్తుంది.
ఆ తర్వాత గిరిజన ఉత్పత్తులను ఏర్పాటు చేశారు. అనే కాదు, అనేక రకాల గిరిజన ఉత్పత్తులు మనకి ఈ రోజున అన్ని లభ్యమవుతున్నాయి. ఆదివాసులు శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ చేస్తున్నారు. అలాగే అడవి తల్లికి సారే, గిరిజన సారే అందిస్తున్నారు. అలాగే.
ఆరు సాంప్రదాయాలు మీకు ఉండే వ్యక్తులందరూ కూడా గిరిజనులు ఇంకా చాలా వెను ఆదివాసీ దినోత్సవాన్ని జరపాలని ముందుకొచ్చి జీవో నెంబర్ నూట ఇరవై ఏడు మూడు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవాలనుకున్నాం, జరిపాం. కానీ ఇటీవల కాలంలో ఇది కూడా జరుపుకొని నిలిపేశారు. మళ్లీ ఈ సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిన పార్టీ ఎన్డీఏ, తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఆవిడ్ని మీరందరూ ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మామూలు మహిళ ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు దేశానికి అధ్యక్షురాలుగా, అది గిరిజనులకుండే ఆదివాసులకుండే ప్రతిభ. ఆ స్ఫూర్తిని ఆదివాసులందరూ తీసుకుని మీరు కూడా ముందుకు సాగాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఆదివాసులు అనగానే శౌర్యం, సహజ ప్రతిభ, నైపుణ్యం కలిగిన వ్యక్తులు.
మన అదేవిధంగా మనల్ని అందరినీ ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడబోతున్నారు. ఆ విజువల్స్ మనం స్టేజ్ పైన ఉన్న స్క్రీన్ లో చూస్తూ ఉన్నాం.
శాసన మండలి సభ్యురాలు పర్వతి పసుమర్తి అనురాధ గారు.